Hello hi. కర్ణాటకలో ఉచిత పథకాల గురించి మనము ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ ఫ్రీ ఉచిత పథకాలు అనేటివి చాలా ఎక్కువగా ఇచ్చారు. అవి ఎలా ఇచ్చారనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. కరెంటు ఇన్ని సమ్ యూనిట్స్ ఫ్రీ అనమాట. అధికారంలోకి రాగానే వాళ్ళు ఫస్ట్ చేసిన ఓ తేడు దిమాక్ పని ఏంటంటే, మేము ఫోర్ హండ్రెడ్ కరెంటు బిల్లు కడతాంటిమి, same items same use same house, four hundred current bill కడతానంది thirteen hundred current bill కట్టినాం మేము స్టార్టింగ్లో. మళ్ళీ ఆధార్ కార్డు సబ్మిట్ చేసిన తర్వాత సమ్ యూనిట్స్ కటింగ్ పోను, టూ హండ్రెడ్ యూనిట్స్ అనుకుంటా కటింగ్ పోను, మేము మళ్ళీ కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ కడుతున్నాము. అది ఎంత తగ్గిందో అసలు నాకు అర్థం కావట్లేదు, మైండ్ బ్లాక్లో ఉన్నాం. నాలుగు వందలు కట్టాల్సింది మేము పదమూడు వందలు కడతాంటాం. అంటే ట్రిపుల్ ట్రిపుల్ అయిపోయింది అనమాట. వాళ్ళు కటింగ్ చేసి ఒక ఒక భాగం కటింగ్ చేస్తే మేము డబుల్ కరెంటు బిల్లు కడుతున్నాం ఇప్పుడు. అది ఉచిత పథకాల ఇది ఉచిత పథకాలు వేసిన ఏటు. ఇంకా బస్సులు లేడీస్ అంతా ఫ్రీ అనమాట. ఇక్కడ ట్యాక్సీలో బిజినెస్ అంతా బాగా పడిపోయింది బెంగళూరులో, సిటీల్లో. అది పక్కన పెడితే తర్వాత బస్సు టికెట్లో రేట్లన్నీ పెంచినారు. దాని తర్వాత అది పక్కన పెడితే పెట్రోల్ రేట్లు పెంచుతున్నారు. What is this? Petrol ఒక లీటర్ పెట్రోల్కి త్రీ రూపీస్ అంట. అప్పుడు ఆంధ్రాలో ఎవరు ముఖ్యమంత్రి గారు చేశారు కదా, Jagan Babu, same as it ఈజ్గా copy paste అనమాట ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ రేట్లన్నీ బాగా విపరీతంగా పెంచేసినారు. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా రిజిస్ట్రేషన్స్ కానివ్వండి, లేకపోతే భూములు రిజిస్ట్రేషన్లు, ఇంకా అన్ని రేట్లు దాదాపు పెంచేసినారు మొత్తం. ఇక్కడ ఉచిత పథకాలతో సాగు కూడా తీస్తున్నారు. వాళ్ళు ఇచ్చేది ఎవరు బస్సులో ఎవరు తిరుగుతున్నారో తెలియదు, కానీ మేమైతే ఆ బిల్లులన్నీ మేము కడుతున్నాం, మా నెత్తిన వచ్చినాయి. ఇది చాలా టూ మచ్గా ఉంది. దీని తర్వాత తెలంగాణ, తెలంగాణ కూడా అలాగే తయారవుతుంది. అన్నీ రేట్లు పెంచినారో లేదో నేనైతే అబ్జర్వ్ చేయలేదు, కానీ అవన్నీ పక్కన పెడితే అక్కడ కూడా ఫ్రీ సర్వీసెస్ నడుస్తున్నాయి. అక్కడ నేను అబ్జర్వ్ చేయలేదు రేట్లు పెరిగినాయా లేదా అనేసి. నేను అబ్జర్వ్ చేసిన తర్వాత దాని గురించి మాట్లాడతాను. ఇంకా రేపు పొద్దున్నే, ఇంకా రేపు ఆంధ్రాలో స్టార్ట్ అవుతాయి.
రేపంటే రేపని కాదు, ఇంకా నెక్స్ట్ స్టార్ట్ అవుతాయి అన్నమాట ఆంధ్రాలో, ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకాలు అన్నమాట. ఇంకా ఏవో ఉన్నట్టున్నాయి, గ్యాస్ సిలిండర్లు కానీ లేకపోతే ఉచిత పథకాలు చాలా ఉన్నాయి. అన్ని పథకాలు ఇవ్వడం, రేట్లు పెంచుకున్నా ఉంటే ఇస్తే పర్వాలేదు. ఆ రేట్లన్నీ కూడా డబ్బులు మనం ఎక్కడి నుంచి వస్తాయో తెలియక ఆ రేట్లన్నీ పెంచేసి మన జోబులో డబ్బులు తీసి మనకే ఇస్తే అది ఇప్పుడు కర్ణాటకలో జరుగుతుంది అట్లా. ఇది చాలా టూ మచ్ మోసం అన్నమాట, చాలా దారుణమైన మోసం. అలాగా ఆంధ్రాలో చేయకూడదని నేను కోరుకుంటున్నాను. తెలంగాణలో నేను అబ్జర్వ్ చేయలేదు, అది తెలిసి తెలుసుకొని మాట్లాడతాను. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా రేట్లు పెంచమని ఎవరో అన్నట్టున్నారు. మరి అమౌంట్లన్నీ ఎక్కడి నుంచి తెస్తారో మనకు మనకైతే తెలియదు. అవి నిదానంగా మిగతా వీడియోల్లో మాట్లాడుకుందాం. అసలు ఇండియా మొత్తము రాష్ట్రాలన్నీ ఉచిత పథకాలు నేనంటే నేను ఎగబడి ఎగబడి ఇస్తున్నాయి అన్నమాట. ఎవరు వాళ్ళ జోబుల్లోంచి ఏమైనా ఇస్తున్నారా? జనాల డబ్బులే కదా. జనాల డబ్బులు నువ్వేందా ఫ్రీగా ఇచ్చేది? ఆ రోడ్లు వేయండి ఊర్లలో. ఇప్పటికీ రోడ్లు, ఊర్లు విలేజ్ల్లో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, వాటరు ట్యాంకులు లేవు. వాళ్ళు నీళ్ళు ఎట్లా పట్టుకోండి తెలిసిన ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు పోయేసి బోర్ నీళ్ళు డైరెక్ట్గా నీళ్ళు పట్టుకొని మోసుకొని రావాల బిందెలు తీసుకెళ్ళి. ఊర్లలో రోడ్డు వేయచ్చు కదా, ఆ డ్రైనేజ్ కాలువలు చేయొచ్చు కదా, ఆ డ్రింకింగ్ వాటరు ట్యాంకు పెద్దది పెట్టి వాళ్ళకు ట్యాప్స్ కుళాయి కనెక్షన్లు ఇవ్వచ్చు కదా. ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఇవన్నీ లేవు. ఇవన్నీ ఎప్పుడు సరిచేస్తారో ఏమో ఈ ఉచిత పథకాల వల్ల ఆ దేవుడికే తెలియాలి. నిదానంగా వీడియోలలో అన్నీ అబ్జర్వ్ చేసి మనం మాట్లాడదాం. మనం పార్టీలకు సంబంధం లేకుండా మాట్లాడదాం. ఎందుకంటే దీని గురించి మాట్లాడుతూ నువ్వు ఫలానా పార్టీ వాడు ఫలానా పార్టీ వాడు అంటున్నారు. ఈ కర్ణాటకలో ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నమాట పరిస్థితి. అన్ని రేట్లన్నీ విపరీతంగా పెంచేసినారు. మిగతా వీడియోల్లో మిగతా వివరాలన్నీ మాట్లాడదాము. ఈ ఉచిత పథకాలు రాష్ట్రాన్ని, దేశాన్ని మొత్తాన్ని సర్వనాశనం చేయడానికి రెడీ అవుతున్నాయి. ఆల్ the best peoples. మీ డబ్బు మీకే ఇవ్వబోతున్నారు. మీ దగ్గర నుంచి ఇంకా ఎక్కువ లాగి వంద రూపాయలు లాగి మీకు యాభై రూపాయలు ఇస్తారు. So all the best.